Kurnool జిల్లా పత్తికొండలో వినాయక మండపాల నిర్వాహకులతో సిఐ జయన్న సమావేశమయ్యారు. వినాయక ఉత్సవాలకు సంబంధించి వెబ్సైట్లో అప్లై చేసి పర్మిషన్ తీసుకోవాలని తెలిపారు. మండపాల వద్ద విద్యుత్, అగ్ని ప్రమాదాలు జరగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సిఐ సూచించారు.
మన 27వ తేదీ నా ప్రారంభమగు ఈ శ్రీ Vinayaka Chavithi పండగ సందర్భంగా ఆ యొక్క గ్రామంలో నెలకొల్పుతున్న ఈ యొక్క ఐడియల్స్ విగ్రహాల యొక్క నియమ నిబంధనలు తెలియజేయడం అనగా, పండగ వాతావరణము 3 రోజులు మాత్రమే ఉంటుంది. అలాగే ఆ యొక్క వినాయకుని విగ్రహాలు ఎవరెవరైతే పెడుతున్నారో వారందరూ గణేష్ ఉత్సవ్ 2024 అనే యొక్క సైట్ నందు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్ అప్లికేషన్లో ఆ విగ్రహం హైట్ ఎంత ఉంటుంది, ఈ పండల్ యొక్క కింద మీరు యొక్క ట్రాక్టర్ కానీ లేకపోతే ఆ యొక్క ఆటోల మీద కానీ లారీల మీద తెస్తారు కదా, ఆ వెయిట్తో సహా మొత్తం పెట్టాలి. దాని తర్వాత ఎప్పుడు నిమజ్జనం చేస్తాము, వివిధ రకరకాల ఆ యొక్క కండిషన్స్ మీద ఒక అప్లై చేయాల్సి వస్తుంది. అలాగే పెద్దలుగా ఎవరెవరు ఉంటారో వాళ్ళందరి యొక్క డీటెయిల్స్ కూడా అందులో మెన్షన్ చేయాలి. కాబట్టి పత్తికొండ ప్రజలకు ముఖ్య గమనిక ఏంటంటే, మరియు చుట్టూ ఈ మండలంలో పత్తికొండ మండలంలోని ప్రజలందరికీ తెలియజేయడం అనగా, ప్రతి గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్కరూ ఈ గణేష్ ఉత్సవ్ 2025 యొక్క సైట్ నందు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న వారికి మాత్రమే పర్మిషన్లు ఇవ్వబడతాయి. పర్మిషన్ లేకుండా ఎవరన్నా అనాథరైజ్డ్గా విగ్రహం పెడితే మళ్ళా తగు చర్యలు వారిపై తీసుకోబడును. కాబట్టి ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి. నిమజ్జనం విగ్రహం పెట్టేటప్పుడు ఆ యొక్క ఎలక్ట్రికల్ సప్లై అయితేనేమి, ఆ యొక్క ట్రాఫిక్ అంతరాయం కాకోకుండా, ప్లస్ ఆ వీధిలో పోయే వచ్చేవారికి పోయేవారికి ఇబ్బంది కలగకోకుండా, ఎలాంటి ఇబ్బంది అసౌకర్యాన్ని కలగకోకుండా ఆ యొక్క విగ్రహాన్ని తగు జాగ్రత్తలు తీసుకొని ఏర్పాటు చేసుకోవాల్సిందిగా మనవి. అలాగే నిమజ్జనం రోజున కూడా తగు జాగ్రత్తలు తీసుకొని వెహికల్లో జాగ్రత్తగా తీసుకొని నిమజ్జనం పాయింట్కు ఆ యొక్క మన వినాయక్ ఘాట్ ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రమే నిమజ్జనం చేసుకోవాలి. కాకపోతే పోలీసు వారి తగు జాగ్రత్తలు సలహాలు ఏమి చెప్పినా వాటన్నింటినీ తూచా తప్పకుండా పాటించాలా. పత్తికొండ పట్టణంలో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు, ఎలాంటి నిమజ్జనం రోజున అపశృతులు జరగకోకుండా చక్కగా జరగాలని కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా మన యొక్క పత్తికొండ పట్టణంలో నిమజ్జనం రోజున డీజే నిషేధించబడినది. అలాగే తాగి ఎవరే కానీ ఆ యొక్క ఊరేగింపులో పాల్గొనరాదని మనవి. అలాగే అల్లరి చేష్టలు చేయకూడదు. అలాగే ఈ యొక్క మన మసీదుల యందు కొద్దిగా శ్రద్ధ, మన మత సామరస్యానికి ప్రతిష్ఠ మన దేశం కాబట్టి ఆ యొక్క మన మసీదుల దగ్గర కొద్దిగా ఆ యొక్క డీజే సౌండ్, మీ యొక్క తప్పట్ల సౌండ్ తగ్గించుకొని అది ఎక్కడంత దాటేంత వరకు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే పట్టణంలో ఉదయం 10 గంటలకే నిమజ్జనం స్టార్ట్ చేయాలి. సార్ మాకు లడ్డు వేలం వేయలేదు, వెహికల్ రాలేదు, క్రెయిన్ రాలేదు, ఇలాంటి రకరకాల కారణాలు చెప్పకూడదు.
దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించి, అంటే ఇప్పుడు మీరు దేవుని ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు పెట్టి విగ్రహాన్ని తెచ్చుకుంటారు. ఆ ఊరేగింపు అందరూ చూడాలంటే పగులు పూట చేస్తే అందరూ చూస్తారు. మీరు ఏదో చీకటి పడినాక లిఫ్ట్ చేసి ఎత్తితి మేము ఊరేగింపులతో పోతాం సార్ అంటే ఆ దేవుని చూసేదానికి కూడా జనాలు కూడా రావాలి. కాబట్టి దయచేసి మనం ఉదయకాలం 10 గంటలకే స్టార్ట్ చేసుకొని ఆ వెలుగు ఉన్న లోపలనే మనం నిమజ్జనం పూర్తి చేసుకున్నట్లయితే మనకు ఎటువంటి అపశృతులు జరగకోకుండా చక్కగా నడిపించుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ఐడల్ దగ్గర అయితేనేమి, విగ్రహ ఊరేగింపులు అయితేనేమి, ఎలక్ట్రికల్ ఈ యొక్క ఎలక్ట్రీషియన్ దగ్గర మాత్రమే ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇప్పించుకోవాలని కోరుకుంటున్నాను. మీకు తెలిసిన వరకు మీరేదో జాయింట్లు వేసేసి ఎలక్ట్రికల్ కనెక్షన్ ఇచ్చేసి రేపు ఏదైనా జరిగితే ఆ యొక్క ఐడల్ యొక్క ఆ పెద్ద మనుషులు ప్లస్ దానికి ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ బాధ్యులవుతారు. కాబట్టి ఎలక్ట్రికల్ విషయంలో, ఫైర్ ఎక్విప్మెంట్ విషయంలో అయితే ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఐడల్ దగ్గర ఒక వాటర్, ఒక 200 లీటర్ల వాటర్ can plus అందులో ఇసుక అవన్నీ రెడీగా జాగ్రత్త ఎక్విప్మెంట్, ఒకవేళ ఏదైనా జరిగితే మనం ఆర్పుకునేదానికి అందుబాటులో వాటరు, ఇసుక ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఇంకా చెప్పుకుంటా పోవాలంటే గత సంవత్సరంలో కొంతవరకు గొడవలు జరిగాయి. ఆ గొడవలు జరిగిన యొక్క విగ్రహ ఈసారి వాళ్ళకు పర్మిషన్ ఇవ్వలేదు. మనకు ఎక్కడెక్కడైతే గత సంవత్సరం గొడవలు జరిగాయో వారికి ఈ సంవత్సరం పర్మిషన్ లేదు. దయచేసి మమ్మల్ని ఎటువంటి ఇబ్బందులు పెట్టకూడదు. ఈసారి మళ్ళీ ఎక్కడన్నా పునరావృతం కొత్త ప్లేసులలో అవుతే ఖచ్చితంగా వారికి నెక్స్ట్ ఇయర్ పర్మిషన్ ఉండదు. వారిపై తగు చర్యలు, పోలీస్ యాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి దయచేసి పండుగను ఆ యొక్క దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించే విధంగా ఆ పండుగ చేసుకోవాలని కోరుకుంటూ Pattikonda CI me Jayanna. Thank you very much.